వర్మ ఒక అతను ఒక పాత ఇంటిని కొంటాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కొనొద్దని చెప్పినా వినకుండా కొంటాడు. వర్మ ఎలా అని అనుకుంటాడు, ఈ రోజు రాత్రి ఇక్కడే స్టే చేస్తే రేపు నా ఫ్యామిలీని తీసుకురావచ్చు, వీళ్ళ చుట్టుపక్కల భయాలందరూ పోగొట్టొచ్చు అని ఆ రోజు రాత్రి అక్కడే పడుకుంటాడు. ఆ ఇంతలోపు సమయం అర్ధరాత్రి రెండవుతుంది. ఉన్నట్టుండి వర్మకి మెలకు వచ్చింది. ఎవరో ఆ సమయంలో ఇంటి డోర్ కొట్టడంతో బయటకొచ్చి చూస్తాడు. బయట ఎవరూ ఉండరు. మళ్ళీ ఇంట్లో నుంచి ఏవో ఏడుపు శబ్దాలు వినిపిస్తాయి. ఇంట్లోకి వెళ్ళి చూడగా బెడ్ మీద ఎవరో పడుకున్నట్టుంటుంది. వర్మ భయపడుతూ ఆ బెడ్ మీద దుప్పటి తీస్తాడు. అంతే, ఓ భయంకరమైన దెయ్యం బెడ్ మీద కూర్చుని ఏడుస్తుంది. ఆవిడ రూపాన్ని చూసిన వర్మ వెనకడుగు వేస్తాడు. అక్కడి నుంచి పారిపోదామని వర్మ వెనక్కి తిరిగి వెళ్తుండగా ఆ దెయ్యం ఇలాగనే అంటుంది, ఇల్లు నాది, ఇల్లు నాది వర్మ. ఆ దెయ్యం కేకలకి భయపడ్డ వర్మ బయటికి వెళ్దామని డోర్ తీస్తే డోర్ రాదు. వెనక నుంచి దెయ్యం వచ్చి వర్మని చాలా భయంకరంగా చంపేస్తుంది. వర్మ ఎంతసేపటికి తలుపు తీయకపోవడంతో తర్వాత రోజు ఊరు వాళ్ళందరూ వచ్చి చూడగా శవమై పడున్నాడు లోపల. మిమ్మల్ని మరింత భయపెట్టే కథల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.